జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు ఈ కథ ఎవరైతే వింటారో శివుని అనుగ్రహము, అటు అమ్మవారి అనుగ్రహంతో మీరు అనుకున్నదల్లా కూడా తప్పకుండా జరిగి తీరుతుందండి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు మనము తప్పకుండా విని తరిద్దాము. ఆ కథ వలన మనందరి జీవితంలో మంచి అనేది జరుగుతుంది. తమిళనాడులోని లక్ష్మీదేవి తపస్సు చేసిన ఒక దివ్యమైన ప్రదేశము అనేది ఉంది. దానిని కమలాలయం అని పిలుస్తారు. ఆ క్షేత్రంలో శ్రీ మహావిష్ణువు సోమస్కందమూర్తిని ప్రతిష్ఠించారు అని స్థల పురాణంలో ఉంది. సోమస్కందమూర్తి అంటే పార్వతీ పరమేశ్వరులు, కుమారస్వామి ముగ్గురు కలిపి ఉన్న మూర్తి, మహిమాన్విత మూర్తి. శివకేశవులు ఇద్దరూ శక్తి అక్కడికి చేరింది. ఇంకా ఆ క్షేత్రానికి తిరుగుంటుందా? భూమిపైన ప్రజల కోసం శివకేశవులు ఇద్దరూ పెట్టారు. అయితే ఆ ఇంద్రుడు ఏం చేశాడంటే అంతటి మహిమాన్వితమైన లింగం అని చెప్పేసి ఆయన తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు భూలోక వాసులకు ఆ లింగం లేకుండా పోయింది కదా. అప్పుడు ఒక లీల జరిగింది. అదేమిటి అంటే, ఒకసారి కైలాసంలో పరమేశ్వరుడు బిల్వవృక్షం కింద పార్వతీదేవి ఒళ్ళో పడుకొని ఉండగా ఒక కోతి ఆ చెట్టు ఆకులు తుంపి కిందకి వేయడం మొదలుపెట్టింది. ఆకులు ఆ పరమశివుడు పాదాల మీద పడ్డాయి. పరమేశ్వరుడు చూసి పొంగిపోయి చక్రవర్తివై సామ్రాజ్యాన్ని ఏలు అని ఆ కోతిని ఆశీర్వదించాడు. అప్పుడు ఆ కోతి అంది, స్వామి, నేను కైలాసంలో ఉండి రోజు మీ దర్శనం చేసుకుంటున్నాను. మీ దర్శనం లేని చక్రవర్తిత్వం నాకెందుకయ్యా అని ఏడుస్తూ అడిగింది. అప్పుడు ఆ పరమశివుడు, నీ వల్ల కొన్ని మంచి పనులు జరగవలసి ఉంది, నువ్వు కిందకి వెళ్ళు అని అంటాడు. అప్పుడు కిందకు వచ్చి ద్రవిడ దేశంలో ముచుకుందుడు అనే రాజే పుట్టింది. ఒకసారి ఇంద్రుడికి యుద్ధంలో సహాయపడితే ఇంద్రుడి పైన స్వర్గానికి తీసుకువెళ్ళి నీకేం కావాలో అడుగు అని అన్నాడు. అప్పుడు ఆ రాజు కల్పవృక్షము, కామధేనువు ఇలాంటివి ఏమీ అడగకుండా భూలోకం నుంచి పట్టుకు వెళ్ళిపోయిన ఆ శివలింగం కావాలి అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడికి ఆ శివలింగం ఇవ్వడం ఇష్టం లేకపోవడంతో విశ్వకర్మను పిలిపించి దానికి ఒక నకలు లింగం తయారు చేయించి అచ్చం అలాగే ఉన్న లింగం ఆ రాజుకి ఇచ్చాడు. ఆ లింగం ప్రతిష్ఠిస్తే అప్పటి కల రాలేదు. అప్పుడు ఆ రాజు ఏడ్చాడు. అప్పుడు పరమశివుడు కనిపించి, ఆ ఇంద్రుడు నిన్ను మోసం చేశాడు, నువ్వు వెళ్ళి ఆ లింగం తెచ్చుకో అని అన్నాడు.
ఆ రాజు మళ్ళీ అమరావతికి వెళ్తే ఆ ఇంద్రుడు మళ్ళీ అదే పని చేశాడు. ఇలా 5 సార్లు మోసం చేశాడు ఇంద్రుడు. ఆరవసారి ఆ రాజుకి ఆగ్రహం రావడంతో అప్పుడు ఇంద్రుడు అసలు లింగం తెచ్చి ఇచ్చాడు. అదే కమలాలయంలో అనే క్షేత్రంలో ఉంది. ఆ క్షేత్రాన్ని తిరువారూర్ అని పిలుస్తారు. తమిళనాడులో అక్కడ ఉంది ఆ మరకత లింగం. దాన్ని ఒక పెట్టెలో పెట్టి ఉంచుతారు. రాత్రి 7 నుంచి 7:30 లోపు ఒక 10 నిమిషాలు మాత్రం బయటకు తీసి అందరికీ చూపిస్తారు. అభిషేకం చేసి మళ్ళీ ఆ పెట్టెలో పెట్టేస్తారు. అంతటి మహిమాన్వితమైన ఆలయం అది. ఖచ్చితంగా అందరూ దర్శించుకొని తీరాలి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి లైక్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి అని, om namah shivay అని తప్పకుండా కామెంట్ చేయండి. మీరు అనుకున్న పనులన్నీ కూడా శివ కటాక్షం మరియు అమ్మవారి కటాక్షం వల్ల మీరు అనుకున్న పనులు అనేవి దిగ్విజయంగా మీకు అవుతాయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.